గోల్డ్ గోల్డ్ ట్రస్టెడ్ స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను రావద్దు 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 ఇట్లా బాధపడి కూర్చుంటే ఎట్లా ఇజ్జత్ పోయింది వేస్ట్ ఇక బతకడం వేస్ట్ నేను చచ్చిపోతా చది ఈ సత్యన్న కనిపిస్తే నమస్తే నా నమస్తన్న అంటూ పక్కకు తప్పుకునే ఈ సొసైటీ రేపటి నుంచి నన్ను కుక్కగా నడినగా చూస్తుందిరా ఆ బచ్చగాడు ఆ బచ్చగాడు నా ఏరియాలో నన్నే కొట్టి తర్వాత ఇంకెందుకు నా బతకాలి ఇంకెందుకు నా బతకాలి నేను కొట్టినాడు బతుకుంటే కదా నన్ను చచ్చేది చంపేద్దామా చంపేద్దాం చంపేద్దామా ఆయన చంపేయాలి ఏంటన్నా ఇదంతా చెప్తా చెప్తా కృష్ణ పరమాత్మ రెసిడెన్సీ బ్రదర్ ఇక్కడ ఆట పాట కూత మోత అన్ని ఉంటాయి బ్రదర్ గోపికలు కూడా ఉంటారు మన ఓపిక ఏంటో నాకు అంత తికమగ్గా ఉంది ఏం లేదు తమ్ముడు ఈ సిటీలో మన అవసరం ఎక్కడెక్కడ ఉందో ముందుగానే తెలుసుకోవడం మనకి మంచిది కదా అందుకని తెలుసుకొని చెప్పాలి కదా చెప్పడం వల్ల మంచి వాళ్ళ విధి కదా ఎక్స్క్యూజ్ మీ బాయ్ ఫ్రెండ్ కోసం వెయిటింగ్ మీకు ఏదైనా అబ్జెక్షన్ నాకేం అబ్జెక్షన్ లేదు నేను గర్ల్ఫ్రెండ్ కోసం వెయిటింగ్ సబ్జెక్ట్ దీ ఒక్కటేయ్యా ఐ థింక్ ఇలా ఇష్టం మెట్రైతే రన్నింగ్ లో పడుతుంది అటే తమ్ముడు వన్ మినిట్ నువ్వు నడు నే వచ్చేస్తాను ఎవడ దారిలో ఏంటి తప్పు మహాలక్ష్మిని వెతికి పెట్టే పూచి మాది తమ్ముడు అది కాదన్న అసలు మహాలక్ష్మి గారు అబ్బా మామే నమ్మకం లేదా నీకు తమ్ముడు ఈ కాలేజీలో మహాలక్ష్మి కాదు అసలు ఏ లక్ష్మి కూడా లేదు వెళ్ళిపోదా ఏంటి కటింగ్ వెనక స్కూటీ మీద వెళ్ళిందే ఆ అమ్మాయి మహాలక్ష్మి మన తిరిగి చూడకుండా ఉన్నారని చిన్న తెలిపించా ఆ అమ్మాయి ఆ మహాలక్ష్మి అని నీకెలా తెలుసు అది చూడు మహాలక్ష్మి వస్తుంది ఇప్పుడు చూడు తమాషా నేను ఎదురొస్తే పక్కకు తప్పుకోవాలి లేదా నా వెనక ఫాలో అవ్వాలి రెండే పద్ధతులు ఎదురు నిలబడితే కింద పడిపోవడమే రిపేర్ చేయించుకో చూడవే దాని పొగరు డబ్బుందని అహంకారం మహాలక్ష్మి మొదటి నుంచి అంటే మేము ఇండివిజువల్ చేస్తావు దానికి మహాలక్ష్మి అంటే ఇష్టం ఉండదు అన్నిటిలో తనే గొప్ప అనుకుంటుంది అందరూ తన్నే ఫాలో అవ్వాలనుకుంటుంది ఎవరే ఫాలో అవుతారు ఏంటి దాని గొప్ప దాని గురించి మనకి ఎందుకే మన పని మనం చూసుకుంటే మంచిది మహాలక్ష్మి అది అది చెడుగా ఇచ్చిన మన మంచి డియర్ స్టూడెంట్స్ ఈ ఏడాది మన కాలేజీలో డాన్స్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నారు పోటీలో పాల్గొనే వాళ్ళు పేర్లు ఇవ్వండి మొత్తం మీద కాలేజీలో ఏ సెక్షన్ సెక్షన్లో ఎవరి పేరు వెళ్ళలేదు నువ్వు ఒక్కదాన్ని ఇచ్చాము వెరీ గుడ్ యస్ మ్యామ్ ఐ అమ్ ఓన్లీ వన్ ఐ ఎమ్ నెంబర్ వన్ ఓకే ఓకే మన కాలేజీలో అందరూ చాలా తెలివైన వాళ్ళు మేడం నాతో పోటీ చేసి ఓడిపోవడం ఎందుకని ఎవ్వరు డేర్ చేయడం లేదు మహాలక్ష్మి అకార్ నా పేరు కూడా రాసుకోండి మేడం మహాలక్ష్మి వెల్కమ్ వావ్ మన కాలేజ్ మొత్తంలో ఒకే ఒక్క తెలివి తక్కువ బ్రెయిన్లెస్ పూల్ మీరు చూడబోతున్నారు ఎన్ని సార్ చెప్పాలా నీకు ప్రాపర్ బ్లాక్ అంటే ఇది అర్థమైందా

అన్నకే ఫ్రిడ్జ్ వడపడ ఫ్రిజ్ వడ రా ఆకెందుకన్నా ప్లేట్లో లో తినేవాడిగా అంద儿లాగా మీరు ప్లేట్లో లో తినండి ఆకులు తినండి ఫ్రెష్ ఇప్పుడే తెపిచ్చానురే అన్నకు చికెన్ బిర్యానీ గరం మటన్ బిర్యానీ గరం గరం ట్రై చేసుకో రెండు ఒకటి చాలే ఆ మీ బాడీకి రెండు బిర్యానీలు తినకపోతే

వద్దు బాబు ఈ కూడు తినే కంటే ఈ ఎగిలన్నమే మాకు చాలు బాబు ఇది రక్తపు నా బిర్యానీ ఏ కష్టం చేసి కొనుక్కొచ్చావు బాబు ఈ బిర్యానీ ఏ రాళ్ళు కొట్టి తెచ్చావు బాబు ఏ ఉద్యోగం చేసి బుట్టలు కొన్నావు బాబు రగుడీజం చేసేగా ఇలాంటి నెత్తుడు కూడు తినడానికి మేము రగుడీలము గుండాలము కాదు బాబు మీలాగా చాకులు చూపించి చందాలు వసూలు చేయడం మాకు నా నానేవాళ్ళు లేక ఇలా ముష్టి వాళ్ళం అయ్యాం కానీ నీలా పాపిష్టి వాళ్ళం మాత్రం కాదు చూడు నీ స్నేహితులు డబ్బులు వసూలు చేస్తున్నారు అక్కడ పెళ్ళి బాబు వెళ్ళి మీ సబ్దాలు తీర్చుకోండి పట్నం నుంచి నీ కోసం ఏం తీసుకురాను మంచి పేరు తీసుకురా మంచి పేరు తీసుకురా